హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ.
ఈరోజు మీకైతే చాలా ఇంట్రెస్టింగ్ విషయం అయితే చెప్పబోతున్నాను. ఏంటో తెలుసా? ఈరోజు అయితే నాకు గూగుల్ పిన్ అయితే వచ్చేసింది. ఈ గూగుల్ పిన్ వచ్చినందుకు నాకైతే చాలా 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 సంతోషంగా ఉంది. మా నందిని కూడా చాలా సంతోషపడ్డది. ఈ గూగుల్ పిన్ ఎలా వచ్చిందో తెలుసా? నా ఛానల్ ఫస్ట్ మౌంటేషన్ ఎలా అయిందో తెలుసా? అసలు నేను యూట్యూబ్ చేయడానికి కారణం ఏంది? అసలు నేను యూట్యూబ్ వీడియోలు ఎలా చేశాను? అసలు హేమలతక్క వాళ్ళు నాకు ఎలా పరిచయం అయ్యారు? ఇవన్నీ ఈరోజు అయితే మీకు ఈ ఫుల్ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. నేను శ్రీకృష్ణ ట్రావెల్స్ నాది. నేనైతే మామూలుగా అయితే కిరాయిలు అయితే వెళ్తుంటాను. నెలకు వచ్చేసి దగ్గర దగ్గర ఇరవై కిరాయిలు అయితే వెళ్తాను. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇరవై కిరాయిలు అయితే ఖచ్చితంగా వెళ్తాను. నాకు ఇరవై కిరాయిలకు వచ్చేసి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు దాకా వచ్చేస్తాయి. నాకు కారు కారు కిరాయిల మీద నాకు ఇరవై ఐదు ముప్పై వేలు దాకా వచ్చేస్తాయి. నేనైతే ఇక కిరాయిలు అయితే వెళ్తున్నాను. వెళ్తుంటే ఒకరోజు వేరే మా కార్ డ్రైవర్లలో ఒక ఆయన నాకు కాల్ చేశాడు. కాల్ చేసి ఇట్లా జమ్మికుంట పోవాలి, కిరాయి పోవాలి అని చెప్పి చెప్పాడు. చెప్తే ఎవరికి అంటే హేమలత అక్క వాళ్ళకి అని చెప్పిండు. హేమలత అక్క వాళ్ళ ఎవరు అని అంటే యూట్యూబ్ చేస్తారు, యూట్యూబ్ వీడియోలు చేస్తారు, అక్క వాళ్ళకైతే కిరాయిలు అయితే వెళ్ళాలి అని చెప్పాడు. అయితే ఎక్కడ ఏ ఊరు అంటే పాలడుగు నుంచి జమ్మికుంట కిరాయికి వెళ్ళాలి అని అయితే అని అయితే చెప్పిండు. అయితే జమ్మికుంట అంటే జమ్మికుంట సిస్టర్ వాళ్ళకి నాకు తెలియదు ఫస్ట్, అక్క వాళ్ళు నాకు తెలియదు. అయితే పాలడుగుకు మోత్కు నుంచి స్టార్ట్ అయినా స్టార్ట్ అయ్యి పాలడుగుకి అయితే వెళ్ళిన. వెళ్ళిన తర్వాత అక్కడ అక్క వాళ్ళ ఇల్లు నాకు తెలియకుండే ఇక వాళ్ళను వాళ్ళని వీళ్ళని అడుక్కుంటూ అడుక్కుంటా అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిన. వెళ్ళిన తర్వాత పుల్లయ్య బావ అవపడ్డాడు నాకు ఫస్ట్. అవపడ్డాక ఇక్కడ హేమలత అక్క వాళ్ళ ఇల్లు ఏది అని చెప్పి ఆయననే అడగడం జరిగింది నేను. ఆ తర్వాత ఇదే అని చెప్పి ఆయన చెప్పడంతో ఓకే సరేలే అని చెప్పి వాళ్ళ ఇంటి ముందట బండి అయితే రివర్స్ తీసుకొని వాళ్ళ ఇంటి ముందట పెట్టేసిన. పెట్టేసిన తర్వాత వాళ్ళు వచ్చేసారు. వచ్చి కార్లో కూర్చురు. నేను జమ్మికుంట స్టేషన్ జమ్మికుంట పోవాలి, కరీంనగర్ అవుతా జమ్మికుంట పోవాలని చెప్పగానే ఇక నేను వాళ్ళని తీసుకొని అయితే జమ్మికుంట అయితే వెళ్ రన్నింగ్లో వెళ్తున్నాం. వెళ్ళి మధ్యలో ఆపమన్నాడు. ఆపిన తర్వాత టిఫిన్ చేసినాం. ఇక నేను నాకు చాలా మొహమాటం అన్నట్టు, ఎందుకంటే ఇక ఒకరితో మాట్లాడాలంటే నాకైతే చాలా మొహమాటం. ఇక నేనైతే మాట్లాడలేదు. ఇక టిఫిన్ చేసినాం. టిఫిన్ చేసిన తర్వాత జమ్మికుంటకైతే వెళ్ళినాం. వెళ్ళి అక్కడ వాళ్ళు దిగి అక్కడ అక్క వాళ్ళ అక్క వాళ్ళు అయితే జమ్మికుంట సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే దిగిర్రు. దిగి అక్కడ ఉన్నారు. నేను ఆ కార్లో నుంచి అయితే కిందికి అయితే దిగలేదు, కార్లోనే కూర్చున్నా. కార్లో కూర్చుని ఇక వచ్చేసినాం అన్నట్టు. ఆడ పని అయిపోగానే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత ఇంటి దగ్గర దింపేసిన అక్క వాళ్ళని పాలడుగులో దింపిని ఇక నేను కిరాయి తీసుకున్నా. తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రెండో కిరాయి రెండో కిరాయి కూడా ఫోన్ చేసిర్రు. రెండో కిరాయి ఫోన్ చేయగానే నేను అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళిన. వెళ్ళి అక్క వాళ్ళని తీసుకొని కిరాయికి అయితే వెళ్తున్నా. వెళ్తున్నప్పుడు ఇట్లా మీ చుట్టాలు ఇక్కడ మోత్కూరులో అయితే మాకు చుట్టాలు ఉన్నారు అని చెప్పగానే ఎవరు అని చెప్పి అడిగాను. అడిగితే ఇట్లా పలానాళ్ళు వాళ్ళు ఉన్నారు అనగానే ఆహా వాళ్ళు మాకు ఇట్లా అవుతారని చెప్పిన. చెప్తే ఆహా అయితే మనం వరుసకు బావ అవుతాం కదా, బావ అవుతావు నువ్వు, అక్క అవుతావు అక్క అని చెప్పి అప్పుడు మా దగ్గర రిలేషనే, అంటే మా బాబాయ్ వల్ల కూతురే ఓలు హేమలతక్క, మా దగ్గర రిలేషన్ అని అప్పుడు తెలిసింది మాకు. అప్పటిదాకా నాకు వాస్తవానికి తెలియదు. అప్పుడే ఇక వాళ్ళు మా సొంత రిలేషన్ అని అర్థమైంది ఇక. ఆ తర్వాత ఇక మామూలుగా రెగ్యులర్గా అయితే కిరాయిలు అయితే వెళ్తుండేవాడిని నేను అక్క వాళ్ళకు. ఎక్కడంటే అక్కడ కిరాయిలకైతే అయితే వెళ్తుండేవాడిని. కిరాయిలు కూడా మాకు అక్క వాళ్ళు అయితే ఇచ్చేవాళ్ళు. ఇక మేము అట్లా ఇచ్చుకుంటూ పోతుంటే ఒకరోజు అక్క వాళ్ళు వీడియోలు తీస్తుంటే నేనే అడిగిన అక్క వాళ్ళను, ఇట్లా వీడియోలు ఎట్లా కా ఏంది ఎట్లా తీస్తారు ఎట్లా చేస్తారని చెప్పి అడిగిన. అడిగిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే, ఆ పుల్లయ్య బావ ఉండి చేసుకో కృష్ణ ఇట్లా బాగుంటుంది బావ, మరి నాకు ఒక నాకు కూడా ఛానల్ అయితే పెట్టి బావ, నేను కూడా వీడియోలు అయితే చేసుకుంటా అని చెప్పి అడిగాను పుల్లయ్య బావను. అడగగానే చేసుకో కృష్ణ బాగుంటుంది, నీకు ఈ మోటార్ ఫీల్డ్లో చేస్తావు కాబట్టి మంచిగా వీడియోలు కూడా సెట్ అయితే నువ్వు ఎక్కడికి పోయినా వీడియోలు కూడా బాగా వస్తాయి కృష్ణ, ఇంకోటి నీ టాకింగ్ కూడా బాగుంది, చేసుకో కృష్ణ బాగుంటుంది అని చెప్పి అక్క కూడా అనడం జరిగింది. హేమలత అక్క కూడా వీడియోలు కూడా మంచిగా ఉంటాయి కృష్ణ, నీకు మంచిగా దొరుకుతాయి, లాంగ్ పోతావు కదా, ఎక్కడంటే అక్కడ కిరాయిలు పోతావు కదా, వీడియో వీడియోలు కూడా మంచిగా వస్తాయి, బాగుంటుంది. అట్లే మీ భార్య నందిని కూడా నువ్వు ఇద్దరు కలిసి చేసుకోండి, వీడియోలు అయితే మంచిగా ఉంటాయి కృష్ణ అని చెప్పి చెప్పారు. చెప్పగానే సరే బావ నేనైతే చేసుకుంటా, కానీ నాకు యూట్యూబ్ గురించి అయితే నాకు ఎలా వీడియోలు తీయాలి ఎలా వీడియోలు పెట్టాలి మరి నాకు తెలియదు కదా బావ అని అంటే, ప్రతి ఒక్కటి నేనైతే చెప్తాను కృష్ణ, దాన్ని నువ్వు నా మాట మాత్రం ఫాలో కావాలని చెప్తే ఖచ్చితంగా బావ ఎప్పటికైనా ఎప్పటికీ కూడా మీరు ఎలా చెప్తే అలా నేను మీ మాటనైతే కాదనను బావ అని నేను చెప్పాను. చెప్పిన తర్వాత నా ఫోన్లో Sri Krishna Travels అని మా పుల్లయ్య బావనే నెంబర్ పేరైతే పెట్టిండు, పెట్టి క్రియేట్ అయితే చేసిండు యూట్యూబ్ అయితే. చేసిన తర్వాత ఒకటి రెండు వీడియోలు నాకు సరిగ్గా చేరాలి. చేరాకపోతే అట్లా కాదు వీడియోలు చేసేది ఇగో ఇలా అని నాకైతే పర్టికులర్గా చూపించడం అయితే జరిగింది. అక్క కూడా నాకు మోటివేషన్ అయితే చాలా మోటివేషన్ చేశారు. అక్క హేమలత అక్క అలాగే పుల్లయ్య బావ అయితే నాకు చాలా ప్రతి విషయంలో ఏ చిన్న చిన్న విషయంలోనైనా ప్రతి విషయంలో అయితే మోటివేషన్ అయితే చేసి నాకు అట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు అట్లా అని చెప్పి ప్రతి ఒక్క వీడియోను పెట్ట పెట్టిపియడం. అలాగే వైటీ స్టూడియో యూట్యూబ్లో వైటీ స్టూడియో కూడా ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసి ఇచ్చి, ఇగో నువ్వు వీడియోలో అనేది ఇలా ఎడిట్ చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి, సౌండ్స్ ఇలా పెట్టుకోవాలి, ప్రతిదీ నాకు నేర్పించింది అయితే మా గురువు పుల్లయ్య బావ, హేమలతక్క ప్రతి విషయంలో అయితే నాకు ప్రతి విషయంలో చెప్పేది, నాకు ప్రతి ఒక్కరైతే చెప్పేది. వన్ కే సబ్స్క్రైబర్ అయిన తర్వాత మళ్ళీ ఇట్లా చేసుకోవాలి ఈ వీడియోస్, ఎప్పుడైనా కానీ సొంతంగా సొంతంగా వీడియోస్ లాగా ఉండాలి, సొంతంగా మాటలు మన మాటలే ఉండాలి, వేరే వాళ్ళ యాక్టింగ్కి మన మాటలు యాడ్ చేయడము, మనం యాక్టింగ్ యాడ్ చేయడం అట్లా చేయొద్దు అని చెప్పి అయితే చాలా జాగ్రత్తగా నాకైతే వీడియోలు అయితే నేర్పించాడు. ఆ వీడియోలు చేసుకోవడం నేర్పించారు. ఈరోజు నా ఛానల్ మౌంటేషన్ అయిందంటే హేమలతక్క వల్ల, పుల్లయ్య బావ వల్లనే. అలాగే నా one K, two K, three K subscribers పెరుగు పెరుగుతున్న కొద్దీ నాకైతే ప్రతి విషయంలో సొల్యూషన్ అయితే ఇవ్వడము. వన్ కే తర్వాత నాకు త్రీ మిలియన్ అయితే అయింది. త్రీ మిలియన్ అయ్యి సగం మౌంటేషన్ అయింది. సగం మౌంటేషన్ అయిన తర్వాత మా నా మౌంటేషన్ కూడా మా పుల్లయ్య బావనే చేపించిండు చేసిండు. తర్వాత eight K, nine K, ten K అయిన తర్వాత ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అయింది. కంప్లీట్ కాగానే మళ్ళా ఫుల్ మౌంటేషన్ అయితే చేపించిండు. ఫుల్ మౌంటేషన్ చేపించిన తర్వాత నాకు డాలర్స్ పడడం అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ వచ్చేసి ఫార్టీ పైసే ఫార్టీ పైసే పడ్డది, తర్వాత నైంటీ పైసే పడ్డది, తర్వాత వన్ డాలర్ పడ్డది, తర్వాత టూ డాలర్, తర్వాత రోజు ఇప్పుడైతే ప్రస్తుతానికి టూ డాలర్స్, వన్ డాలర్. ఒక్కో రోజు వీడియోలు తక్కువ చేసిన రోజేమో వన్ డాలర్ పడుతున్నాయి. కొంచెం వీడియోలు ఎక్కువ చేసి చాలామంది ఎక్కువ చూస్తే ఎక్కువ రీచ్ అయితే టూ డాలరు, త్రీ డాలర్లు కూడా పడుతున్నాయి. ఇక అది మన పర్ఫార్మెన్స్ బట్టి అట్లా డాలర్లు అయితే పడుతున్నాయి. మొత్తానికైతే ఈ సబ్స్క్రైబర్స్ పెరగడానికి కారణం, అలాగే నా వీడియోలు తొందరగా రీచ్ కావడానికి కారణం మీ అందరి సపోర్టు. ముఖ్యంగా అయితే మా హేమలత అక్క, మా బావ సపోర్ట్ తోటి నాకైతే మౌంటేషన్ అయితే అయింది. అలాగే మీ అందరి సపోర్టు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ముఖ్యంగా మా హేమలత అక్క, మా బావ సపోర్టు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. నాకు మౌంటేషన్ అయ్యి గూగుల్ పిన్ వచ్చి డబ్బులు పడుతున్నాయి అంటే మా అక్క, మా బావ వల్ల. నాకు ప్రతిదీ ముందుండి చెప్పి నన్ను ముందుకు తీసుకొచ్చిన మా అక్క బావకు ప్రత్యేక ధన్యవాదాలు. హేమలత అక్క బావ మేలునైతే నేనైతే నా గొంతులో ఊపిరిన్నంత వరకు నేను మర్చిపోను. వాళ్ళని ఎప్పుడైనా గుర్తుపెట్టుకుంటాను. వాళ్ళ సపోర్ట్తో వీడియోలు అయితే చేసి అయితే పెడతాను. నా వీడియోలు ఆదరిస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, ప్రత్యేక కృతజ్ఞతలు. ఇలాగే ఎప్పుడు కూడా నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరైతే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఓకేనా ఫ్రెండ్స్? అందరికైతే very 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 thank you. Bye మరి.
బాయ్ మరి అందరికీ.